అండి, నేను మీ BONUSRINU. మీ అందరికి కూడా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానండి. చాలా మంది అండి 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకి పెద్ద పెద్ద సౌలులు పెట్టేస్తారనమాట. ఇంకో ఇలాంటివి అనమాట అండి. ఇలాంటివి పెట్టకూడదు అనమాట అండి. చాలా రాంగు. మీకు తెలుసో తెలియక అలా పెట్టేస్తుంటారండి. ఇలాంటివి పెట్టడం వల్ల జరిగే అనర్థాలు మీకు తెలియదు. మా మరదలకి అలాగే చిన్నప్పటి నుంచి ఇలాంటి సౌలులు పెట్టేసేవారటండి. పెట్టేయడం వల్ల ఏమైందంటే తన రెండు సౌలు బెజ్జలు సాగిపోయినాయి అనమాట అండి. సాగిపోవడం గురించి ఇప్పుడు ఏ సౌలులు పెట్టినా సరే తనకు ఊడిపో పడిపోతున్నాయి అనమాట. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోతుంది. అయితే ఏంటంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందంట, రెండు కుట్టించుకుందామని చెప్పి సర్జరీ చేయించుకుందామని. అప్పుడు డాక్టర్ గారు ఒక్కో సౌకి 7,000 రూపాయలు అడిగారట. సరే వాళ్ళ దగ్గర అంత బడ్జెట్ లేదు. తను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు అప్పుడు అవదమ్మా, ఖాళీగా ఉన్న టైంలో చూద్దాం అన్నారట. తర్వాత ఏమైందంటే ఇక ఎవరో చెప్పారట బ్యూటీ పార్లర్లో అంటిస్తున్నారు గమ్ము, పని అవుతుందని చెప్పేసి. తను ఏం చేసిందంటే పని కట్టుకొని బ్యూటీ పార్లర్కి వెళ్ళిందంటే అక్కడ అయితే ఏంటంటే అడిగారట ఆవిడ మేడం గారు, రెండు చోలు అంటిస్తానమ్మా, ఒక్కో సోకు 1000 రూపాయలు తీసుకుంటానందంట బ్యూటీ పార్లర్ మేడం గారు. అయితే 2 నెలలు ప్రాసెస్ పడుతుంది, ఈ 2 నెలల్లో మళ్ళీ ఏమైనా ఊడిపోతే నేను ఫ్రీగానే అంటిస్తాను, కానీ 2 నెలల దాకా నువ్వు ఆ మాని వరకు సొవ్వు కుట్టించకూడదమ్మా, ఏం వాడకూడదమ్మా అని చెప్పిందంట ఆవిడ. సరే అని చెప్పి తను రెండు వాటికి కూడా గమ్ము అంటించుకొని సీల్ చేయించుకుందనమాట. 3 రోజులు 4 రోజులు ఆ స్టిక్కర్ అలాగే ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు మానట్టుంది అనమాట. రీసెంట్గానే జరిగింది సంఘటన. ఇప్పుడు ఇంత ప్రాసెస్ మనకు అవసరమా? చాలామంది ఇదే పని చేస్తుంటారనమాట అండి. పెద్ద పెద్ద సౌలులు పెట్టేస్తుంటారండి. పెట్టడం వల్ల ఇంత అనర్థం జరుగుతుంది చూసారు కదా. కాబట్టి అండి కొద్ది దయచేసి కొద్దిగా ఆలోచించండి. మీ పిల్లలకి 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలకి ఇంత పెద్ద పెట్టకండి, పెట్టండి చిన్న చిన్నవి పెట్టండి, అప్పుడు గొడవ ఉండదు అనమాట. పెద్దవి పెట్టడం వల్ల ఇన్ని అనర్థాలు ఉంటాయన్నమాట. ఇది ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ వీడియో 10 మంది షేర్ చేయండి. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.